హాయ్ అండి. నేనిప్పుడు బెల్లం చలివిడి చేస్తున్నాను. మా వాచ్‌మెన్‌కి తినాలని ఉందంట. బెల్లం చలివిడి చేయమని చెప్పింది. నాకు రాదనేసి అన్నాను. లేదు చేయండి, ఎలా వస్తే అలాగే వస్తుంది. స్వీటే కదా తినేయొచ్చు పర్వాలేదని చెప్పి తను రేషన్ రైస్ తీసుకుంటారు కదా వాళ్ళు. ఒక గ్లాసుడు బియ్యం తీసుకొచ్చి ఇచ్చింది చేయమని చెప్పేసి. నేను దీన్ని 2 రోజులు నానపెట్టాను. నానపెట్టిన తర్వాత తువ్వాల మీద పరిచేసి తర్వాత తడి అంతా పోయిన తర్వాత మిక్సీ ఆడిపెట్టాను. మిక్సీ ఆడిన తర్వాత దీన్ని మనం 2 సార్లు జల్లించుకోవాలండి. జల్లించుకుంటే కనుక చాలా మెత్తగా వచ్చింది పౌడరు. జల్లించిన తర్వాత ఇలా అణిచిపెట్టి పెట్టామనుకోండి, నొక్కి పెడితే మనకి గాలి పారిపోకుండా అండ్ తడి లేకుండా తడిపోకుండా కూడా ఉంటుంది. పిండి అయిపోయింది కదా, ఇప్పుడు బెల్లం పాకం చూద్దాము. బెల్లం పాకానికి బెల్లం ఇట్లా వేసి నీరు పోసి కరిగించాను. కరిగిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసి మనం పాకం తీసుకున్నామండి. కరిగించడం వల్ల తొక్కులు ఏమైనా ఉన్నా సరే ఫిల్టర్ చేయడం వల్ల అన్నీ పోతాయి. పాకం నీట్గా వస్తుంది. చలివిడి అన్నాను కదా, దానికి కొబ్బరికి తర్వాత నూలుపప్పు ఉంటే చాలా బాగుంటుంది. అందుకని నెయ్యి వేసుకుని ఒక 3 స్పూన్స్ నెయ్యి వేసి కొబ్బరిని నూలుపప్పుని వేసి వేయించాను. ఇది వేగుతున్న తర్వాత మనం పాకం చూద్దాము. సో పాకం టెస్ట్ చేసుకోవాలంటే కొంచెం వాటర్లో ఇలా వేసి చేసామనుకోండి, తీగ పాకం వచ్చిందా ఉండపాకం వచ్చిందా అనేది మనం చేసుకోవచ్చు. దీనికి రెండు కాకుండా మధ్యస్థానంగా ఉంటే బాగుంటుంది, తీగ కాకుండా ఉండపాకం కాకుండాను. ఆ పాకం వచ్చిన తర్వాత వేయించిన కొబ్బరి తురుము తర్వాత రైస్ ఫ్లోర్ కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అంతేనండి. చలివిడి రెడీ అయిపోతుంది, బెల్లం చలివిడి. ఫస్ట్ టైం నేను చేశాను, అయినప్పటికీ కూడా చాలా బాగా వచ్చింది. స్వీట్ కూడా బాగుంది, చలివిడి కూడా చాలా బాగా వచ్చింది. యాక్చువల్లీ మొన్న ఎప్పుడో నేను ఆర్డర్ పెట్టుకుందా అంటే 150 గ్రామ్సే 250 రూపీస్ అంతా చెప్పాడు. అందుకని ఒకసారి ట్రై చేద్దాంలే అని చెప్పేసి నేను ట్రై చేశాను. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది. ఇంతే, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నటప్పుడు ఆపేసామనుకోండి, తర్వాత కొంచెం గట్టిపడి చలివిడి బాగుంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో నేను. అంతేనండి చలివిడి. అండ్ నా వీడియో నచ్చితే నా ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత కొంచెం సపోర్ట్ ఇవ్వండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you very much. చేసుకుని వాళ్ళందరూ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి.